హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము 6వ తరగతి బయాలజీకి సంబంధించినటువంటి సజీవులు లక్షణాలు మరియు ఆవాసాలు, మన చుట్టూ ఉన్న గాలి అనే టాపిక్స్ నుంచి కొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా మొదటిది చూసినట్లయితే, హిమాలయ పర్వతాలపై పెరిగే మొక్క. Options: option 1 oak, option 2 pine, option 3 దేవదారు, ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, బల్లపరుపుగా ఉండే వాజాలు తోకను కలిగి ఉన్న జీవులు. ఆప్షన్ 1 చేపలు, ఆప్షన్ 2 కప్పలు, ఆప్షన్ 3 పాములు, ఆప్షన్ 4 ఆవులు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 చేపలు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ను ఉపయోగించుకోవడానికి చేపలకు సహాయపడే నిర్మాణాలు. ఆప్షన్ 1 రెక్కలు, ఆప్షన్ 2 వాజాలు, ఆప్షన్ 3 శైలికలు, ఆప్షన్ 4 మొప్పలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 మొప్పలు. నెక్స్ట్ వన్, జీవులు ఏ ప్రాంతంలో నివసిస్తాయో ఆ ప్రాంతాన్ని డాష్ అంటారు. ఆప్షన్ 1 నివాసం, ఆప్షన్ 2 ప్రదేశం, ఆప్షన్ 3 ఆవాసం, ఆప్షన్ 4 ఏదీ కాదు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 ఆవాసం. నెక్స్ట్ వన్, ఆక్లిమాటైజేషన్ అనగా? ఆప్షన్ 1 ఆవాస అనుకూలత, ఆప్షన్ 2 వాతావరణ అనుకూలత, ఆప్షన్ 3 వలస అనుకూలత, ఆప్షన్ 4 ఉష్ణ అనుకూలత. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 2 వాతావరణ అనుకూలత. నెక్స్ట్ వన్, ఒక కొత్త మొక్క యొక్క జీవన ఆరంభం అనగా? ఆప్షన్ 1 మొలకెత్తడం, ఆప్షన్ 2 భూమిలో విత్తనం నాటడం, ఆప్షన్ 3 ఫలం ఏర్పడటం, ఆప్షన్ 4 ఆకులు రాల్చడం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 మొలకెత్తడం. నెక్స్ట్ వన్, ఎడారిలో ఇసుకలో లోతైన బొరియలు చేసుకుని నివసించే జీవులు. ఆప్షన్ 1 ఒంటెలు, ఆప్షన్ 2 పాములు ఎలుకలు, ఆప్షన్ 3 తొండలు బల్లులు, ఆప్షన్ 4 ఎడారి పిల్లి ఉడత. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 2 పాములు ఎలుకలు ఇసుకల్లో బొరియలు చేసుకుని నివసిస్తాయి.
నెక్స్ట్ వన్, ఎడారి మొక్కలు డాష్ ప్రక్రియ ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి. ఆప్షన్ 1 బాష్పీభవనం, ఆప్షన్ 2 సాంద్రీకరణం, ఆప్షన్ 3 బాష్పోత్సేకం, ఆప్షన్ 4 ద్రవీభవనం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 బాష్పోత్సేకం. ఎడారి మొక్కలు అనేవి బాష్పోత్సేకం ప్రక్రియ ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఎడారి మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియను జరిపే భాగం. ఆప్షన్ 1 కాండం, ఆప్షన్ 2 పత్రం, ఆప్షన్ 3 వేరు, ఆప్షన్ 4 ముళ్ళు. దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 కాండం. నెక్స్ట్ వన్, కాక్టస్లో ఆకు మాదిరిగా కనిపించేది నిజానికి దాని యొక్క డాష్. ఆప్షన్ 1 పత్రదళం, ఆప్షన్ 2 వేరు, ఆప్షన్ 3 ముళ్ళు, ఆప్షన్ 4 కాండం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 కాండం. చూడండి, ఎడారి మొక్కల్లో ఆకులు అనేవి ఏ విధంగా కనిపిస్తాయి, ఏ విధంగా మార్పు చెందుతాయి అంటే కాండంగా మార్పు చెందుతాయి. కాబట్టి కాక్టస్లో ఆకు మాదిరిగా కనిపించేది ఏమిటంటే కాండం. నెక్స్ట్ వన్, సాధారణంగా శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉన్న కొమ్మలను కలిగిన చెట్లు ఈ ప్రాంతంలో ఉంటాయి. ఆప్షన్ 1 ఎడారి ప్రాంతం, ఆప్షన్ 2 పర్వతాలు, ఆప్షన్ 3 సముద్రాలు, ఆప్షన్ 4 భౌమ్యవాసం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 2 పర్వతాలు. నెక్స్ట్ వన్, మంచు చిరుతపులి, జడల బర్రె, కొండగొర్రెలు ఈ ఆవాసానికి అనుకూలం చెందాయి. ఆప్షన్ 1 ఎడారి ప్రాంతం, ఆప్షన్ 2 టండ్రా ప్రాంతం, ఆప్షన్ 3 పర్వత ప్రాంతం, ఆప్షన్ 4 జలావాసం. దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 పర్వత ప్రాంతం అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, సింహం క్రింది రంగులో ఉంటుంది. ఆప్షన్ 1 లేత గోధుమ రంగు, ఆప్షన్ 2 లేత పసుపు రంగు, ఆప్షన్ 3 ముదుర గోధుమ రంగు, ఆప్షన్ 4 ముదుర పసుపు రంగు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 లేత గోధుమ రంగు. ఎందుకంటే ఈ సింహం అనేది లేత గోధుమ రంగులో ఉండటం వల్ల అది గడ్డిలో కలిసిపోయి ఇతర జంతువులకు కనిపించకుండా ఉంటుంది. అలాంటప్పుడు అది వేటాడడానికి దానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అది లేత గోధుమ రంగులో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, తన భక్షకాల కదలికలను వినడానికి వీలుగా పెద్ద చెవులు కలిగి ఉండే జంతువు. ఆప్షన్ 1 సింహము, ఆప్షన్ 2 జింక, ఆప్షన్ 3 పులి, ఆప్షన్ 4 ఎలుక. దీని యొక్క సరైన సమాధానము ఆప్షన్ 2 జింక. ఆప్షన్ 2 జింక. చూడండి, జింక అనేది పెద్ద చెవులను కలిగి ఉండడం వల్ల దానిని వేటాడటానికి ఏదైనా జంతువు వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి ఉపయోగపడి అప్పుడు అది తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో మొప్పలు లేని జీవులు. ఆప్షన్ 1 డాల్ఫిన్లు, ఆప్షన్ 2 తిమింగలం, ఆప్షన్ 3 ఆక్టోపస్ వానపాము, ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ వన్, ఎడ్వర్డ్ లియర్ రాసిన గేయాల సంపుటి. Option 1 incomplete nonsense, option 2 total nonsense, option 3 complete nonsense, option 4 half nonsense. దీని యొక్క సరైన సమాధానం option 3 complete nonsense. Complete nonsense అనే గేయాల సంపుటి రచయిత ఎవరంటే ఎడ్వర్డ్ లియర్. నెక్స్ట్ వన్, శ్వాసక్రియలో తీసుకున్న గాలిలో మన శరీరం ఉపయోగించుకునే వాయువు. Option 1 carbon dioxide, option 2 oxygen, option 3 nitrogen, option 4 hydrogen. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 2 ఆక్సిజన్. నెక్స్ట్ వన్, జీవులన్నింటికీ అత్యంత ఆవశ్యకమైన ప్రక్రియ. ఆప్షన్ 1 శ్వాసక్రియ, ఆప్షన్ 2 కిరణజన్య సంయోగక్రియ, ఆప్షన్ 3 విసర్జన క్రియ, ఆప్షన్ 4 రక్త ప్రసరణ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 శ్వాసక్రియ. నెక్స్ట్ వన్, వానపాములో శ్వాసక్రియకు తోడ్పడే అవయవం. ఆప్షన్ 1 ఊపిరితిత్తులు, ఆప్షన్ 2 రక్తం, ఆప్షన్ 3 మొప్పలు, ఆప్షన్ 4 చర్మం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 చర్మం. వానపాములో శ్వాసక్రియకు తోడ్పడే అవయవం ఏమిటంటే చర్మంగా చెప్పవచ్చు. ఈ వానపాము అనేది చర్మం ద్వారా మాత్రమే శ్వాసిస్తుంది. నెక్స్ట్ వన్, మనలను ప్రతిస్పందింపజేసే మన పరిసరాలలో వచ్చే మార్పులను డాష్ అంటారు. ఆప్షన్ 1 కదలికలు, ఆప్షన్ 2 చలనాలు, ఆప్షన్ 3 ప్రచోదనాలు, ఆప్షన్ 4 అనుకూలనాలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 ప్రచోదనాలు. నెక్స్ట్ వన్, మనం ముట్టుకున్నప్పుడు పత్రాలు ముడుచుకుపోయే మొక్క. Option 1 touch me not, option 2 అత్తిపత్తి, option 3 mimosa, option 4 పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానాన్ని మనం చూసినట్లయితే దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ. అంటే ఇవన్నీ ఒకే మొక్కకి పేర్లమ్మ, అత్తిపత్తి, touch me not, mimosa. Next one చూసినట్లయితే జీవుల శరీరం నుండి వ్యర్థాలను తొలగించే ప్రక్రియను డాష్ అంటారు. ఆప్షన్ 1 విసర్జన, ఆప్షన్ 2 జీర్ణక్రియ, ఆప్షన్ 3 శ్వాసక్రియ, ఆప్షన్ 4 రక్త ప్రసరణ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 విసర్జన. ఆప్షన్ 1 విసర్జన. నెక్స్ట్ వన్, ఒక గోధుమ బస్తాలోనికి మన చేతిని బలంగా నెట్టినప్పుడు లోపల వెచ్చగా ఉండడానికి గల కారణం? విత్తనాల విసర్జన, విత్తనాల శ్వాసక్రియ, విత్తనాలు వేడెక్కడం, గాలి లేకపోవడం. దీని యొక్క సరైన సమాధానం విత్తనాల శ్వాసక్రియ. చూడండి, ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. విత్తనాలు శ్వాసక్రియ చెందడం వలన దాని నుంచి బయటకు వచ్చే గాలి అనేది మన చేతికి వెచ్చగా తగులుతుంది. కాబట్టి దీని యొక్క సరైన సమాధానం విత్తనాల శ్వాసక్రియ. నెక్స్ట్ వన్, సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ 1 ఎడారి, ఒంటె. ఆప్షన్ 2 పర్వతాలు, మేకలు, జడల బర్రె. సముద్ర తీరం చేపలు, సముద్ర తీరం పీతలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 సముద్ర తీరం చేపలు. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి. 1 ఎడారిలో పగటిపూట చాలా వేడిగా ఉంటుంది. 2 ఎడారిలో రాత్రిపూట చాలా చల్లగా ఉంటుంది. ఆప్షన్స్ 1 మాత్రమే, ఆప్షన్ 2 2 మాత్రమే, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 ఏది కాదు. దీని యొక్క సరైన సమాధానము ఆప్షన్ 3. చూడండి, ఎడారిలో పగటిపూట చాలా వేడిగా ఉంటుంది, రాత్రిపూట చాలా చల్లగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చిన రెండు వాక్యాలు కూడా సరైనవే. కాబట్టి మనకి 1 మరియు 2 కూడా సరైనవిగా చెప్పవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యము. ఏ సముద్రంలో మొక్కలు, జంతువులు ఉప్పు నీటిచే ఆవరించబడి ఉంటాయి. బి సముద్రంలో చాలా జీవులు నీటిలో కరిగి ఉన్న గాలిని ఉపయోగించుకుంటాయి. సి సముద్రం, ఎడారి చాలా భిన్నమైన పరిసరాలు. డి సముద్రం, ఎడారుల్లో నివసించే జీవులు ఒకే రకమైన అనుకూలనాలను ప్రదర్శిస్తాయి. Options ABCD, BC, CD, AC. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 ఏసీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాక్యం. ఏ ఒంటెలకు చెమట పట్టదు. బి ఒంటి పేడ పొడిగా ఉంటుంది. సి ఒంటె నీరు లేకుండా ఒకరోజు ఉండగలదు. డి ఒంటిలో మూత్ర విసర్జన ఎక్కువగా జరుగుతుంది. Options: option 1 AB, option 2 BC, option 3 CD, option 4 AC. దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 సిడి సరికాని వాక్యాలు. చూడండి, ఒంటెలకు చెమట పట్టదు అనేది సరైన వాక్యం. ఒంటె పేడ పొడిగా ఉంటుంది, ఇది కూడా సరైన వాక్యమే. ఒంటె నీరు లేకుండా ఒకరోజు ఉండగలదు అని ఇచ్చాడు, చాలా రోజులు ఉండగలదు కాబట్టి ఇది సరికాని వాక్యము. తర్వాత ఒంటెలో మూత్ర విసర్జన ఎక్కువగా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మూత్ర విసర్జన చాలా తక్కువగా జరుగుతుంది కాబట్టి ఎక్కువగా నీరు లేకుండా ఉండగలదు కాబట్టి డి కూడా సరికాని వాక్యమే. కాబట్టి మనకి సరికాని వాక్యాలు సి, డి. ఇది దీని యొక్క సరైన సమాధానం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యము. ఆప్షన్ 1 అడవులు, గడ్డి భూములు, ఎడారులు, తీర పర్వత ప్రాంతాలు, భౌమ్యావాసాలు. ఆప్షన్ 2 సరస్సులు, నదులు, మహాసముద్రాలు, జలావాసాలు. ఆప్షన్ 3 ఒక ప్రాంతంలో జీవించే మొక్కలు, జంతువులను ఆ ఆవాసపు సజీవ అంశాలు అంటారు. ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి. 1 అనుకూలనం కొద్ది కాలంలో సంభవింపదు. 2 ఒక ప్రాంతపు నిర్జీవ అంశాలు కూడా చాలా నెమ్మదిగా మారుతాయి. ఆప్షన్స్: ఆప్షన్ 1 1 మాత్రమే, ఆప్షన్ 2 2 మాత్రమే, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 ఏది కాదు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 1 మరియు 2. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సరైన జతను గుర్తించండి. ఆప్షన్ 1 జడల బర్రె, పొడవైన వెంట్రుకలు. ఆప్షన్ 2 మంచు చిరుతపులులు, శరీరమంతా దట్టమైన బొచ్చు. ఆప్షన్ 3 పర్వత ప్రాంత వృక్షాలు, సూదులు వంటి ఆకులు. ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే మన చుట్టూ ఉన్న గాలి. దీంట్లో ఫస్ట్ వన్ చూసినట్లయితే మన భూమి డ్యాష్తో చుట్టబడి ఉంది. ఆప్షన్ 1 పలుచని గాలిపొర, ఆప్షన్ 2 పలుచని నీటి పొర, ఆప్షన్ 3 దళసరి గాలిపొర, ఆప్షన్ 4 ఏది కాదు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 పలుచని గాలిపొర. నెక్స్ట్ వన్, ప్రజలు ఈ శతాబ్దం వరకు గాలి కేవలం ఒక పదార్థమని భావించేవారు. ఆప్షన్స్: ఆప్షన్ 1 20వ శతాబ్దం, ఆప్షన్ 2 19వ శతాబ్దం, ఆప్షన్ 3 18వ శతాబ్దం, ఆప్షన్ 4 17వ శతాబ్దం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 18వ శతాబ్దం వరకు గాలి కేవలం ఒక పదార్థమని భావించేవారు. నెక్స్ట్ వన్, గాలి క్రింది వాటి మిశ్రమం. ఆప్షన్ 1 అనేక పదార్థాలు, ఆప్షన్ 2 అనేక మూలకాలు, ఆప్షన్ 3 అనేక ప్రాతిపదికలు, ఆప్షన్ 4 అనేక వాయువులు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేక వాయువుల మిశ్రమం. గాలి అనేది అనేక వాయువుల మిశ్రమం. నెక్స్ట్ వన్, ప్రకృతిలోని గాలిలో నీటి బిందువులు ఉండడం ఈ ప్రక్రియకు చాలా ముఖ్యం. ఆప్షన్ 1 వాయుచక్రం, ఆప్షన్ 2 జలచక్రం, ఆప్షన్ 3 భూచక్రం, ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 2 జలచక్రం. నెక్స్ట్ వన్, మండడానికి సహాయపడే గాలిలోని అంశమే. Option 1 nitrogen, option 2 hydrogen, option 3 carbon dioxide, option 4 oxygen. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 ఆక్సిజన్. ఆక్సిజన్ అనేది మండడానికి దోహదపడే వాయువు. నెక్స్ట్ వన్, గాలిలో అధిక భాగంలో ఉండే వాయువు. Option 1 nitrogen, option 2 hydrogen, option 3 carbon dioxide, option 4 oxygen. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 నైట్రోజన్. గాలిలో అధికంగా 78% నైట్రోజన్ అనేది ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, మన చుట్టూ ఉన్న గాలిలో స్వల్పంగా ఉండే వాయువు. Option 1 carbon dioxide, option 2 hydrogen, option 3 oxygen, option 4 nitrogen. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 1 కార్బన్ డయాక్సైడ్. ఇది 0.03% మాత్రమే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, గాలి సంఘటనం ప్రాంతాలను బట్టి ఆప్షన్ 1 మారదు, ఆప్షన్ 2 సమానంగా ఉంటుంది, ఆప్షన్ 3 మారుతుంది, ఆప్షన్ 4 తగ్గుతుంది. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 మారుతుంది. గాలి అనేది సంఘటనం ప్రాంతాలను బట్టి మారుతుంది. నెక్స్ట్ వన్, గాలిలో నైట్రోజన్ ఆక్సిజన్లు కలిసి డాష్ శాతం ఉంటాయి. Option 1 1%, option 2 99%, option 3 78%, option 4 21%. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 2 99%. చూడండి, ఇక్కడ నైట్రోజన్ అనేది 78% ఉంటుంది, ఆక్సిజన్ అనేది 21% ఉంటుంది. టోటల్గా 99% ఈ రెండు కలిసి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, మొక్కలలో శ్వాసక్రియకు అవసరమయ్యే వాయువు. Option 1 CO2, option 2 oxygen, option 3 sulphur, option 4 hydrogen. దీని యొక్క సరైన answer option 2 oxygen. Next one, క్రింది వాక్యాలలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి. 1, జలచక్రంలో గాలి ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి. 1, జలచక్రంలో గాలి ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. 2, గాలి యొక్క ఉనికి వల్లనే పక్షులు, గబ్బిలాలు, కీటకాలు ఎగరగలుగుతున్నాయి. ఆప్షన్స్: ఆప్షన్ 1 1 మాత్రమే, ఆప్షన్ 2 2 మాత్రమే, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 ఏది కాదు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 3 1 మరియు 2. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. ఆప్షన్ 1 జీవులన్నింటికీ గాలి అవసరం. ఆప్షన్ 2 గాలి ఖాళీ స్థలాన్ని ఆక్రమిస్తుంది. ఆప్షన్ 3 ఇంధనాలను మండించడం వలన పొగ ఉత్పత్తి అవుతుంది. ఆప్షన్ 4 గాలిలో ధూళి కణాలు అరుదుగా ఉంటాయి. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ 4 గాలిలో ధూళి కణాలు అరుదుగా ఉంటాయి అనేది సరికాని వాక్యం కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్. గాలిలో ధూళి కణాలు అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. మట్టిలో జీవిస్తున్న జీవులకు కూడా శ్వాసించడానికి ఆక్సిజన్ అవసరం. ఆప్షన్ 2 మొక్కలు తమ ఆహారాన్ని తామే సొంతంగా తయారు చేసుకుంటాయి. ఆప్షన్ 3 అనేక మొక్కలలో విత్తన వ్యాప్తికి గాలి సహాయపడుతుంది. ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైన వాక్యాలుగా చెప్పవచ్చు. Thank you guys, thank you for watching my video. Please like, share and subscribe our channel. Thank you.